కర్నూలు బస్సు ప్రమాదం మరవక ముందే మరో ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురయ్యింది. బెంగళూరు నుంచి హైదరాబాద్ వస్తుండగా తెల్లవారుజామున 4 గంటల సమయంలో ప్రమాదానికి గురైంది జీపీ ట్రావెల్స్ బస్సు. ముందున్న వాహనాన్ని తప్పించబోయి లారీని ఢీకొట్టింది ట్రావెల్ బస్సు. బెంగళూరు నుంచి వస్తున్న బస్సు జడ్చర్ల దాటాక జరిగిన రోడ్డు ప్రమాదంలో బస్సు ముందు భాగం పూర్తిగా ధ్వంసమైంది. డ్రైవర్ చాకచక్యంగా వ్యవహరించడంతో ప్రయాణికులు ఎవరికీ ఎటువంటి గాయాలు కాలేదు. ప్రమాదం అనంతరం నిబంధనలకు విరుద్ధంగా హైదరాబాద్ వరకు బస్సును తీసుకురావడంతో ఆర్టీఏ అధికారులు కేసు నమోదు చేశారు. ప్రయాణికులను ఆరంగార్ చౌరస్తా దగ్గర దింపి బస్సును అధికారులు బండ్లగూడ ఆర్టీఏ కార్యాలయానికి తరలించారు. బస్సు ప్రమాదంపై మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
కర్నూలు పరిసర ప్రాంతాల్లో నిన్న ప్రైవేట్ ట్రావెల్ బస్సు ఘటన మరవక ముందే కర్నూలు నుంచి జడ్చర్ల మధ్యలో మరొక ట్రావెల్ బస్సు ప్రమాదానికి గురైన ఘటన చోటు చేసుకుంది. చూసుకోవచ్చు విజువల్స్లో ఇదే బస్సు నిన్న బెంగళూరు నుంచి హైదరాబాద్ వస్తున్నటువంటి ప్రైవేట్ ట్రావెల్ బస్సు ఇటు కర్నూలు నుంచి జడ్చర్ల మధ్యలో ప్రమాదానికి గురైంది. ఇది ఉదయం ముందు దీని అంటే ఈ బస్సుకు ముందు వెళ్తున్న లారీ దీనికి లారీ యొక్క డోరు దీనికి ఢీకొట్టడంతో మొత్తం కూడా ముందు భాగం మొత్తం ఇటు పగిలిపోయిందని ఇటు డ్రైవర్ అంటున్నారు. అద్దం కూడా పూర్తిగా పగిలిపోయిన పరిస్థితి నెలకొంది. अरे भैया, क्या हो गया कल रात?
सब कुछ नहीं, सब वो लारी जो बारिश पड़ रहा था तो लारी वाला ट्रक वाला राइट में घुमा दिया गाड़ी, तो वो लग गया बस।
ऐसा है इधर।
वो जो पीस है ना वो हैंगल आता ना, हैंगल लग के वो आ गया बस वो। और इधर मारा नहीं, वो हैंगल आके इधर लगा है, ये हैंगल आके लगा है। ये कुछ गाड़ी को मारा नहीं, कुछ नहीं है। और गिलास ये पूरा आया ना, गिलास नीचे गिर गया बस। नीचे गिरने के बाद फूट गया। अभी उधर बारिश पड़ रहा था, पैसेंजर था, दूसरा गाड़ी नहीं था, तो हम लोग क्या करें, लेके जाके पैसेंजर को सेफ से छोड़ देंगे बोल के लेके आए। गाड़ी अगर से कुछ मार के कुछ होकर रहा तो शॉर्ट सर्किट होता बोल के हम नहीं ले जाता था।
చూసుకోవచ్చు, ముందు వెళ్తున్న లారీ డోర్ తగలడం వల్ల మొత్తం కూడా ఇక్కడ డ్యామేజ్ అయినట్లు డ్రైవర్ చెప్తున్నారు. అదేవిధంగా ఇటు భారీ వర్షం కారణంగా ప్రయాణికులను మధ్యలో దింపడానికి వీలు లేని కారణంగా ఇటు హైదరాబాద్ తీసుకొచ్చి హైదరాబాద్లో ప్రయాణికులను దించి బస్సును మాత్రం ఇటు అక్కడే ఉన్నటువంటి ఆర్టీఏ అధికారులకి పూర్తిగా వివరించడం జరిగింది. ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలు మాత్రం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే డ్రైవర్లు కొంత జాగ్రత్తగా నడుపుతున్నా కానీ మీరు ఏం కాదు తీసుకురండి బస్సును, ఆ విధంగానే తీసుకురండి మేము చూసుకుంటాం అన్న రీతిలో డ్రైవర్స్తో ఇటు ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ యాజమాన్యాలు చెప్తున్నట్లుగా తెలుస్తుంది. కెమెరా పర్సన్ పి వెంకట్తో శ్రీధర్, TV9 Hyderabad.